AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండలం గుంప్రమాన్దిన్నె గ్రామానికి చెందిన కుందూరు మోహన్ రెడ్డి, సతీమణి ఎంపీటీసీ తులసమ్మ దంపతులు పదవికి రాజీనామా చేశారని వచ్చిన వార్తలపై కుందూరు మోహన్ రెడ్డి ఘాటుగా స్పందించారు. కొన్ని అనివార్య కారణాల వల్ల, కుటుంబ సమస్యల వల్ల రాజీనామా చేయడం జరిగిందని, భూమా కుటుంబాన్ని వీడే ప్రసక్తే లేదని కుందూరు మోహన్ రెడ్డి తెలిపారు. ప్రతిపక్షాలు మరియు కొన్ని పత్రికలు తమను ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేశారని, కానీ ఇందులో వాస్తవం లేదని, తన ప్రాణం ఉన్నంత వరకు భూమా కుటుంబంతోనే ఉంటానని కుందూరు మోహన్ రెడ్డి తెలిపారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ కుందూరు మోహన్ రెడ్డి, సతీమణి తులసమ్మ దంపతులు వారి పదవులకు రాజీనామా చేశారని వార్తల్లో రావడం జరిగిందని, కానీ వారు తమ కుటుంబ సభ్యులని, ఎప్పటికీ వారు తమ వెంటే ఉంటారని అన్నారు. అసలు సిసలైన భూమా బ్రాండ్ ఉన్నవారు తమ కుటుంబాన్ని వదిలి ఎక్కడికి పోరని, కుందూరు మోహన్ రెడ్డికి ఉన్న వ్యక్తిగత కారణాలేంటో తాము చూసుకుంటామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. పత్రికలలో ఆ రోజు ఏవో రాశారని, మరి ఈ రోజు మోహన్ రెడ్డి తమతో కలిసి ఉన్నాడని ఈ న్యూస్ కూడా రాస్తారా అని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రశ్నించారు. అనవసర వార్తలు రాయొద్దని, ప్రజలకు పనికొచ్చే వార్తలు రాయాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. సాగునీటి కోసం అల్లాడిపోతున్న రైతుల కోసం కష్టపడి కేసీ కెనాల్ చివరి ఆయకట్టు వరకు నీరు అందేలాగా చేశామని, వచ్చే రోజుల్లో ఆళ్లగడ్డను ఇంకా అభివృద్ధి బాటలో నడుపుతూ సీఎం చంద్రబాబు నాయుడుతో శభాష్ అనిపించుకునేలాగా చేసి చూపిస్తానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
అది ఆటోమేటిక్ వస్తాయి. ఫస్ట్ నేను ఇందాక వచ్చే రోడ్డు అదేదో చూద్దాం. మీ ఊర్లో ఆ రోడ్ ఫస్ట్ చేయించాను, చాలా గలీజ్గా ఉన్నది.
స్టార్టింగ్
పొలంకి వెళ్ళే రూటా అదేమన్నా బైపాస్ అదే పెట్టిందా?
బైపాస్ ముందు అదే పెట్టింది. అది ఇంకా మీరన్నా చూడలే, ఇంకా కొద్ది ముందుకు వస్తే ఇంకా చండాలంగా ఉంది. శ్మశానం దగ్గర అది పెట్టించాం.
వ్యక్తిగత కారణం వల్ల రాజీనామా చేశాను తప్ప వేరే కారణం మీద పార్టీ వీడే ప్రసక్తి ఉండదు. ఎప్పుడైనా మా పైన భూమా కుటుంబం వెంటే ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కారణాల వలన, కొన్ని కుటుంబ సమస్యల వలన ఆ విధంగా చేయాల్సి వచ్చింది తప్ప ఒకరి మీద అలుగో దీన్ని ఏమంటే ప్రతిపక్షాలు కానీ ఇంకో పేపర్స్ కానీ కొన్ని అవకాశంగా తీసుకొని ఏదో మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేశారు తప్ప దీంట్లో ఎంత మాత్రం వాస్తవం లేదు, నిజం కాదు. అదే నిజం కాదని నెక్స్ట్ డేనే ఈనాడులో కూడా ఒక ఆర్టికల్ వచ్చింది. మేము ఎప్పుడు భూమా కుటుంబంలోనే పయనిస్తామని కూడా నేను ఆ రోజు చెప్పినాను. పార్టీ నుండి వీడనని కూడా ఆ రోజు ఈనాడులో కూడా ఆర్టికల్ వచ్చింది.
ఎక్కడ ఎవరు ఎవరికి దూరం అయిపోతున్నారు, ఎందుకు ఇదవుతున్నారు, దీని మీద సాక్షి దృష్టి పెట్టింది. మోహన్ రెడ్డి అన్న మాకు ఎప్పటి నుంచో మా కుటుంబానికి ఉండినాడు. ఇందాక అన్న చెప్పినట్టుగా కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఆయన రాజీనామా చేయాలని అనుకున్నాడో చేసినాడో ఏదో ఒక న్యూస్ బయటకు వచ్చింది. దాన్ని ఎన్ని విధాలుగా కొన్ని అయితే కొన్ని సృష్టించి మరీ చెప్పి సాక్షి పేపర్లో అడ్డదిడ్డంగా రాసినాడు. మాకు మా మనసులో మాకు నమ్మకం ఉంది. చుట్టుపక్కల అందరూ హడావిడి చేస్తున్నారు, చుట్టుపక్కల అందరూ ఇది చేసేసారు, ఓ ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది. లాస్ట్కి ఏం జరిగింది?
మా కుటుంబ సభ్యులు మమ్మల్ని వదిలిపెట్టి పోరు, అసలు సిసలైన భూమా బ్రాండ్ అయిన వాళ్ళు ఎక్కడికి పోరని నమ్మకం నాకు ఉండింది. మోహన్ రెడ్డి నీతో కూర్చొని మాట్లాడినాం, విఖ్యాత్ మాట్లాడినాడు, నేను మాట్లాడుతున్నా, శ్రీకాంత్ అన్న, అందరం మాట్లాడినాం. ఆ వ్యక్తిగత కారణం ఏంటనేది మేము చూసుకుంటాము. అది కొంత గ్యాప్ కూడా ఇవ్వకుండా సాక్షి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరు కొద్ది వాళ్ళు మాట్లాడుకొని పెద్ద హంగామా చేస్తున్నారు. ఇప్పుడు రాస్తారా దీని గురించి? రాయరు. నేను మోహన్ రెడ్డి అన్న పక్క పక్కన కూర్చొని తీసిన ఫోటో సాక్షిలో వస్తుందా? రాదు. నాకు తెలుసు, అవి చాలా ఛానల్స్ లో రావు, దాంట్లో ఏం పెద్ద మ్యాటర్ ఉండదు కదా. భూమా అఖిలప్రియని వదిలేసి పోయారంటే అది పెద్ద న్యూస్ స్టేట్ లెవెల్లో. అందరిని కలుసుకున్నామంటే అది న్యూస్ కాదు, దాంట్లో ఏముంటుంది మీకు? సో ఇవన్నీ కూడా రాజకీయ పరంగా ఉన్నా కూడా నా వాళ్ళు అసలు సిసలైన భూమా బ్రాండ్ వేసుకొని అది నెత్తి మీద ఆ బాధ్యత పెట్టుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి బాధ్యత ఉంది. అన్న చెప్పినట్టుగా కూడా తప్పకుండా ఏ కార్యకర్త కూడా ఇబ్బంది పడకుండా చూసుకున్న బాధ్యత మా మీద ఉంది. వీళ్ళు కార్యకర్తలు కాదు, మా కుటుంబ సభ్యులన్న సంగతి వైసీపీ నాయకులకు అర్థం కాదు. ఎందుకంటే నాకు తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వైసీపీ నాయకులు ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, ఏ విధంగా కేసులు వేయించుకుని, వీళ్ళంతా ప్రతిపక్షంలో ఎవరు కూడా మమ్మల్ని వదిలేసిపోలేదే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి చోట కూడా మా దగ్గర ఉండి మాకు సలహాలు ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించిన కార్యకర్తలు అధికారం లాగానే పోతారా? ఎందుకు పోతారండి? సో ఇవన్నీ కూడా మీరు మీడియా మిత్రులు కొంతమంది చేసే గిమ్మిక్కులు ప్రజలందరూ కూడా గమనించినారు. ఉండే వాస్తవాలు రాయండి, ప్రజలకు ఉపయోగపడేయండి రాయండి, ప్రజలకి నష్టపోయేవి రాయండి, ప్రజలకు మంచి చేయాలనుకునే మాకు సలహా ఇచ్చి రాపించాలే తప్ప ఈ విధంగా మీరు ఏమి చేసినా కూడా ఇంకా చాలా టైం ఉంది, మేమందరం కూడా కలుసుకుంటాం, ఇంకా బలపడతాము. ఇంకా అవతల పక్కన ఎవరైనా మంచి కార్యకర్తలు ఉండి మంచి లీడర్లు ఉంటే వాళ్ళని కూడా తీసుకోవడం జరుగుతుంది.